Hi guys, welcome to Dillu Chityala vlogs. మొన్న వీడియో చూసి ఉంటారు. ఆ రోజు మనం ఒక ఎకరంలో ఎంత ఖర్చు, మనకు ఎంత పెట్టుబడి వచ్చింది, ఇంకా ఎంత లాభం రావాలి, మనం 4 నెలలు కష్టపడితే 4 నెలలకి నెలకి మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది చూడండి. ఒక ఎకరంలో 1271 రకం విత్తనాలు నాటి 4 నెలన్నర కష్టపడితే వచ్చిన లాభం ఎంత, నష్టం ఎంత ఇప్పుడు చెప్పబోతున్నా. మనకి ఈ 4 నెలల్లో అయిన పెట్టుబడి, అవి పెట్టిన ఖర్చులో వచ్చేసి టోటల్గా 24,625 రూపాయలు అయినాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఇంత ఖర్చు పెడితే మనకు పండిన బస్తాలు 51. ఇది ఎట్లా అంటే 51 ఎట్లా అంటే మనకి ఐకేపీ వాళ్ళు 41 కిలో జోక్కుంటారు. అలా 1 కిలో బస్తా కింద తీసేసి 40 కిలోల ఎమ్మటి మనకు కట్టేశారు. ఇంటూ 40, 51 బస్తాలు ఇంటూ 40 కిలోలు మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చింది 20 క్వింటాల 40 కేజీలు. మనకు 20 క్వింటాల 40 కిలోలు ఐకేపీ వాళ్ళు మన దగ్గర మనకిచ్చే అమౌంట్ కింటాకి వచ్చేసి 2,203 రూపాయలు మనకి ఐకేపీ వాళ్ళు ఇప్పుడు కట్టిస్తున్న ప్రజెంట్. మనకి ఐకేపీ వాళ్ళు కట్టించే 2,203 రూపాయలను మనం ఈ అమౌంట్ ఈ 20 క్వింటాల 40 కిలోలకి మనం క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చిన అమౌంట్ 41,341 రూపాయలు మనకు వచ్చింది. దానికి మన రాష్ట్ర ప్రభుత్వం మనకు కట్టిస్తుంది 5,000. ఓకే, అది కూడా వేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినారు కదా. రాష్ట్ర ప్రభుత్వం మన కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఒక 5,000 రైతు బంధు పడింది. ఇప్పుడు పడలేదు, అది వేరే సమస్య అనుకోండి. మనకి ఇప్పుడు దీంట్లో అవసరం లేదు. అది మనకు వచ్చిన లాభం, మనకు వచ్చిన వడ్లకు వచ్చిన డబ్బులు ప్లస్ రైతు బంధు కలుపుకుంటే 46,341 రూపాయలు మనకు మన చేతికి ఇప్పుడు వచ్చిన అమౌంట్. ప్రజెంట్ ఇప్పుడు నా అకౌంట్లో ఉన్న అమౌంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని కూడా మీరు క్వశ్చన్ చేస్తారు కదా, రైతు బంధు కూడా వచ్చింది కదా, ఆ అమౌంట్ వేయలేదని, దానికోసమని అది కూడా క్యాలిక్యులేట్ చేసి వేసిన. అయితే ఇక్కడ 46,341 రూపాయకి వెళ్ళి మనకు అయిన పెట్టుబడి ఖర్చు 24,000 మైనస్ 24,625 రూపాయలు తీసేస్తే జస్ట్ 21,806 రూపాయలు. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్ క్లియర్గా. జర నాకు లెక్కల వీకు ఆల్రెడీ చేసి పెట్టుకున్నా, దాన్ని ఇక్కడ రాస్తున్నా, అర్థం చేసుకోండి.
మొత్తం మనకు వచ్చిన అమౌంట్ ఈ వడ్ల పైసలు ప్లస్ రైతు బంధు ఈ రెండు కలుపుకొని మనకు వచ్చిన అమౌంట్ మొత్తంగా 46,341 రూపాయి. అల్లకెళ్ళి మనం పెట్టిన పెట్టుబడి ఖర్చు 24,625 రూపాయలు. ఇవి తీసేస్తే మనకు మిగిలింది జస్ట్ 21,806 రూపాయలు. జూలై 19 నుండి నవంబర్ 24 వరకు మనం కోసినాం అనమాట. నవంబర్ 24 రోజు మనం ఈ క్రాప్ అనేది కటింగ్ చేసినాం. అయితే ఈ రోజు వరకు మనకు వచ్చిన అమౌంట్ ఈ 4 నెలల కష్టపడితే పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి ఈ అమౌంట్ 21,806 రూపాయలు. దీన్ని డివైడెడ్ బై 4 నెలలకు వేసుకుంటే, డివైడెడ్ బై 4 నెలలకు 21,806 రూపాయలను డివైడెడ్ బై 4 నెలలకు వేసుకుంటే మనకు వచ్చేది ఒక నెలకి జస్ట్ 5,451 రూపాయి. నేను 4 నెలలు కష్టపడి 4 నెలలు నేను నానా సంకనాకి 4 నెలలు ఒక ఎకరంలో నేను పంట పండిస్తే నాకు అయిన పెట్టుబడి 2,000 అంటే మనకు స్టార్టింగ్ నుండి పిండి బస్తాల కాంచి వరి వడ్లు కాంటాయి హమాలీల ఖర్చు వరకు నాకు అయిన ఖర్చు వచ్చేసి 24,625 రూపాయలు నాకు అయిన ఖర్చులు. ఓకే, అంత ఖర్చు పెడితే నాకు పండిన బస్తాలు 51 ఇంటూ 40 అంటే ఈ 51 బస్తాలను 40 కిలోలతో జోక్కుంటారు ఐకేపీ వాళ్ళు. అట్లా తీసుకుంటే మనకి 20 క్వింటాల 40 కిలోలు అయింది. 20 క్వింటాల 40 కిలోలకి మనకు 2,203 రూపాయల చొప్పున మనకు గట్టిస్తారనమాట. ఈ 2,203 రూపాయలు క్యాలిక్యులేట్ చేసుకుంటే 41,341 రూపాయలు మనకు వచ్చింది. ప్లస్ మనకు గవర్నమెంట్ ఇచ్చే 5,000 రైతు బంధు, ఈ రైతు బంధు కలుపుకుంటే 46,341 రూపాయలు మనకు అదనంగా 5,000 కలుపుకున్నాం కాబట్టి ఈ అమౌంట్ 46,341 రూపాయి. ఈ 46,341 రూపాయలకెళ్ళి మనం ఈ అమౌంట్, ఈ పెట్టుబడి ఖర్చు 24,625 రూపాయలు మనం తీసేస్తే మనకు వచ్చింది, మిగిలింది ఆఖరికి ఈ 21,806 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఆ రైతు పిల్లల్ని ఎలా సాధగలుగుతాడు, తన సంసారం ఎలా వెళ్ళదీయగలుగుతాడు, స్కూల్ ఫీజులు ఎట్లా కట్టగలుగుతాడు? అర్థం చేసుకోండి రాజకీయ నాయకులారా, ప్లీజ్ దయచేసి ఒక సన్నకారు రైతు, 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతుకు మీరు ఎంత పెట్టుబడి సాయం, ఎంత అమౌంట్ ఇస్తే వాళ్ళకు అవసరానికి యూజ్ అవుతుంది, వాళ్ళు ఏ విధంగా బాగుపడతారు ఒకసారి అర్థం చేసుకోండి. 10 ఎకరాలు ఉన్నోడికి నువ్వు ఆ 5,000 ఇచ్చిన ఓకే సెట్ అవుతుంది. ఎందుకంటే ఈ 5,000 10 కాస్త 10 వేసుకుంటే 50,000 వస్తుంది ఒక 4 నెలలకి, పెద్ద ఫరకేం పడదు. కానీ 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రం చాలా దరిద్రం ఇది. ఎందుకంటే ఈ 5,000తో వాళ్ళు బతకాలంటే కష్టం. లేదు రైతులు ఒక్క వ్యవసాయం మీదనే ఆధారపడి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వ్యవసాయం మీద ఆధారపడకండి. వ్యవసాయం మీద ఆధారపడ్డ మన పంట ఈ వరి మీద ఆధారపడకండి. వరి మీద ఆధారపడితే వచ్చే లాభం ఏం లేదు. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా 1 ఎకరం మీరు పొలం వేసుకుంటే ఇంకొక ఎకరంలో కూరగాయలు, ఆకుకూరలు, మిర్చి, కొత్తిమీర, క్యారెట్ అట్లా పండించుకుంటే మీకు లాభం ఉంటుంది. ఈ ఒక్క వరి మీద ఆధారపడి మీరు ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి కదా, నీళ్ళు ఇచ్చారు కదా, కరెంట్ ఇచ్చారు కదా అని వరి మీద ఆధారపడితే మీకు మిగిలేది ఏం లేదు, శూన్యం. 5,451 రూపాయి. సరే, ఈ మిగిలింది మొత్తం 21,000. 21,000 కూడా మళ్ళీ వీళ్ళు తిననీయకుండా మిత్తిలు కట్టుకోవడమే ఉంటుంది. ఎందుకంటే ఎన్ని అమౌంట్ ఉంటుంది కదా, ఎంత అమౌంట్ మళ్ళా తెచ్చినందుకు దానికి మిత్తిలు అవుతాయి. 24,000కు మిత్తి కట్టుకుంటే అల్లకెళ్ళి సగం అమౌంట్ పీకుతుంది, వచ్చేది ఏముండదు ఆడ. మళ్ళీ ఇప్పుడు క్రాప్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ స్టార్ట్ అయినందుకు ఇదే అమౌంట్లోకి వెళ్ళి మళ్ళీ తీసుకొని మళ్ళీ అదే పొలంలో పెడతాడు రైతు. అంటే రైతు యొక్క బాధ అర్థం చేసుకోండి. రైతు ఇదే అమౌంట్ని తీసుకుపోయి మళ్ళీ అదే పొలంలో పెడతాడు, మళ్ళీ అదే అప్పులు తీసుకొస్తాడు, మళ్ళీ అదే అప్పులతోటి మళ్ళీ సంవత్సరాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఇంకా రైతు ఎన్నడూ తన అకౌంట్లో డబ్బులు వేసుకునేది, రైతు ఎన్నడూ బాగుపడేది. తన అకౌంట్లో డబ్బులు వేసుకొని తను కూడా నా అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి, తను ఏదైనా ఆపద వచ్చినా హాస్పిటల్కి పోవాలన్నా కూడా మళ్ళీ అప్పు చేయవలసిందే, తన కాడ డబ్బులు ఉండయి. కాబట్టి రైతును అర్థం చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి నేను చేసే ఒకే ఒక విజ్ఞప్తి, మీ దాకా అందితే సార్ చూడండి, ఒక నెలకు 5,000 రూపాయలు వస్తుంది అంతే. 5,000తో తను ఎలా బతకగలుగుతాడు? మీరు ఇచ్చే పంట సహాయం ఏదైతుందో రైతు బంధు, ఆ రైతు బంధు ఈ 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఆ 5,000 కాస్త కొంచెం పెంచి 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ చేసిన పెద్ద ఫరకేం పడదు వాళ్ళకు. ఎందుకంటే ఈ వీళ్ళు బతకాలంటే కష్టం, వీళ్ళు ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడే బతుకుతారు. దీనికంటే చెత్త ఏరుకొని, బాటిల్ ఏరుకొని ఆ చెత్త దాంట్లో పనిచేయడం చాలా ఉత్తమమని నా నమ్మకం. అందుకే చెప్పినా నేను మొన్నటి వీడియోలో కూడా చెత్త ఏరుకోవడం నయమని. ఎందుకంటే ఒక రైతు ఎంత కష్టపడ్డా ఇక్కడే ఉండిపోతుండు. రైతు అనేవాడు బాగుపడొద్దా? బాగుపడాలంటే మీరు కూడా ప్లీజ్ మీ దగ్గర మీరు సంపాదించే వాళ్ళు ఎవరైనా అమౌంట్ ఎక్కువ ఉంటే వాళ్ళకి వీళ్ళకి దానం చేసే బదులు ఒక రైతులకు హెల్ప్ చేయండి, రైతు కుటుంబాలకు హెల్ప్ చేయండి, వాళ్ళ పిల్లల చదువులకు హెల్ప్ చేయండి, వాళ్ళ ఆరోగ్యాలు బాగాలేకపోతే వాళ్ళు ఏదైనా హాస్పిటల్లో పడితే మీకు తెలిస్తే వాళ్ళకి హెల్ప్ చేయండి. ప్లీజ్ రైతులకు సపోర్ట్ చేస్తే మీకు పోయేదేం లేదు. దేశానికి అన్నం పెట్టే రైతు యొక్క ఇన్కమ్ ఇది. దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు 5,000 నెలకు సంపాదనతో బతుకుతుండు. మీరే అర్థం చేసుకోండి. ఒక్కరోజు దావత్ చేసుకుంటే ఈ 5,000 ఖర్చు పెడతారు మీరు. అలాంటిది ఈ 5,000 కోసం 4 నెలలు కష్టపడ్డ తర్వాత వచ్చే ఈ అమౌంట్ కోసం ఎంత కష్టపడతాడు. ఎండనక వాననక బురదల నీళ్ళల్లా నైటు పురుగులు కరిచి పాములు కలిసి తేర్లు కరిచి ఎంత ఇబ్బంది పడతాడో అంత ఇబ్బంది పడి కూడా మన దేశం కోసం అదే వ్యవసాయం చేసుకుంటూనే బతుకుతారు తప్ప, ఆ వ్యవసాయం నాకు వద్దు, దాంట్లో లాభం లేదు, నేను వేరే పనికి పోతా అని పనికి పోయే వాళ్ళు లేరు. ఎందుకంటే వ్యవసాయం మీద ఉన్న ప్రేమ లాంటిది. వ్యవసాయం నమ్ముకున్నారు, వ్యవసాయం మీదనే బతుకుతారు, వ్యవసాయంలో సస్తారు, వ్యవసాయంలో ఉంటారు. సపోర్ట్ చేయండి. ఈ అమౌంట్ తోటి వాళ్ళకి ఎలా పాసిబుల్ అవుతుంది? ఈ 21,806 రూపాయలు వాళ్ళకు 4 నెలలు కష్టపడితే వచ్చిన అమౌంట్ని ఈ 5,451 రూపాయలతోటి వాళ్ళు ఎట్లా బతకగలుగుతారు అనేది ఒకసారి అర్థం చేసుకోండి. రైతులకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను యాజ్ ఏ రైతుగా నేను ఎంత కష్టపడ్డానో నా కష్టం విలువ నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నేను మా డాడీ ఇన్ని రోజులు కష్టపడి అమౌంట్ అంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు, నేను కాలేజీలో ఉన్నప్పుడు, చదువుకునేటప్పుడు మా నాన్న కూడా అరే పెట్టుబడి అయిపోయింది, ఏం మిగులుతలే, ఏం మిగులుతా అంటే ఎందుకు మిగలదు, అన్ని డబ్బులు వచ్చాయి. మనం ఎప్పటికీ ఫైనల్గా ఇప్పుడు ఎంత అమౌంట్ వచ్చినాయి అంటే టోటల్గా వచ్చిన అమౌంట్ ఈ 41,000 చూసే తప్ప ఈ అమౌంట్ తీసేసిన అమౌంట్ ఇంత పెట్టుబడి పెడతాడా, ఎకరానికి ఇంత పెట్టుబడి అవుతుందా అనే విషయం మనకు అర్థం కాలే. క్లుప్తంగా నేను అందులోకి దిగి అక్కడ అందులోకి దిగి నేను ఆ వ్యవసాయం చేయడం వల్ల నాకు అర్థమైంది తప్ప ఇంకా ఈ ఇండ్లలో కూకొని మాట్లాడేటోళ్ళకి అర్థం కాదు, ఈ బ్యాడ్ కామెంట్స్ చేసేటోళ్ళకి అర్థం కాదు. మీరు ఎన్ని కామెంట్లు చేసినా ఒక రైతును కామెంట్ చేస్తున్నారు, నీకు అన్నం పెట్టేటోని కామెంట్ చేస్తున్నారు అనేది అర్థం చేసుకోండి. వీలైతే సపోర్ట్ చేయండి, ఒక రైతుకు సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదిలే. Please share, like and subscribe. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే చేయకండి, పెద్ద పోయేది ఏం లేదు. Thank you very much.